ప్రిన్సిపల్ గారు ఎంతో ఆవేదనతో ఉన్నారంటే అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని మా నాయకులందరితో సంప్రదించి ఈరోజు దాదాపుగా వంద మంది కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలతో శ్రమదానం చేసినాం అక్కడ రెండు జేసీబీలను పెట్టాము డోజర్లను పెట్టాము దాన్ని మొత్తం కూడా క్లీన్ చేసి పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలము విశాలమైన ప్రాంగణంలో తర్వాత ఈ ఫాములు అడవి పందులు పెడత లేకుండా క్లియర్ చేస్తూ ఉన్నాం జనరు మాత్రం పని నడుస్తూ ఆ చేస్తున్న క్రమంలో మా అందరికీ కూడా ఒక ఆలోచన వచ్చింది ఇది ఒక్క రోజుతో దీన్ని సరిపెట్టుకోవద్దు ప్రతి ఆదివారం కూడా మేము మా కార్యకర్తలము ఇంకెవరైనా పట్టణంలో నుంచి ఏమైనా సిటిజన్స్ కూడా మాకు అయితే శ్రమదానం చేయాలని నిర్ణయించుకుంది ప్రతి ఆదివారం ప్రభుత్వ స్కూల్స్లలో పాఠశాలల్లో జూనియర్ కాలేజెస్లో డిగ్రీ కాలేజీలలో గవర్నమెంట్ హాస్పిటల్స్లో అలాగే గవర్నమెంట్ ఆఫీసెస్లో ఏదో ఒకటి మా నాయకులు సెలెక్ట్ చేస్తాం అక్కడ మేమందరం పోయి శ్రమదానం చేసి అక్కడ ఇమ్మీడియట్గా ఏమన్నా వసతులు కల్పించేది ఉంటే ఖచ్చితంగా ఆ వసతులు కల్పిస్తుంది గవర్నమెంట్ నుంచి ఏమైనా శాంక్షన్ తీసుకొచ్చేది ఉంటే దీర్ఘకాలికమైన పనులు ఉంటే అభివృద్ధి కానీ తాత్కాలికంగా ఇమ్మీడియట్గా వాళ్ళకి ఏమైనా ఉపయోగపడే ఉంటే అక్కడికక్కడే పూర్తి చేసి హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ వాటిని వాడుకుంటున్న వాళ్లకు లాభం చేకూర్చే పని చేస్తుంది మహాత్మా గాంధీ గారు ఎప్పుడో చెప్పింది రాజకీయం అంటే సేవ చేయడం ప్రజల కష్టసుఖాలను తెలుసుకోవడం వాళ్ళతోటి మమేకం కావడం వాళ్ళ సమస్యలను అర్థం చేసుకోవడం వాటికి పరిష్కారం చూపడం కానీ గత పది సంవత్సరాల్లో రాజకీయం అంటే అధికారం అంటే భయపెట్టేయడం అధికారాన్ని బిచ్చల విడిగా వాడుకోవడం అధికారులతోటి తప్పుడు పనులు చేయించడం దౌర్జన్యాలు చేయడం పోలీస్ కేసులు పెట్టడం ఇది రాజకీయానికి పర్యాయ పదాలైపోయినాయి కానీ వాటిని అన్నింటినీ కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా మా జిల్లాలో మా నియోజకవర్గంలో వాటిని మార్చాలనుకుంటాం ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకు ఉపయోగపడే పనులు చేసి సేవాభావంతో రాజకీయాల్లో ప్రజల మన్ననను పొందాలని చెప్పి మేము అనుకుంటాం దానికి ఈ రెండు ఉదాహరణలు బీఈడి కాలేజీలో టాయిలెట్లు కట్టడం సొంత డబ్బులతో మేమందరం కంట్రిబ్యూట్ చేసుకున్నాం అలాగే ఇప్పుడు ఎస్సీ వెల్ఫేర్ స్కూల్స్లో శ్రమదానం చేసి అక్కడ గ్రౌండ్ క్లియర్ ఇక రాబోయే రోజులు అనేక కార్యక్రమాలు ప్లాన్ చేయబోతా ఉన్నాం రేపటి నుంచి అసెంబ్లీ మొదలవుతుంది నేను అసెంబ్లీలో అక్కడే ఉండాల్సి వస్తుంది వస్తే ఈవినింగ్ వస్తాను అయితే ఇక్కడ ఒక గొప్ప నిర్ణయం ముఖ్యమంత్రి గారు కూడా ఇన్ ప్రిన్సిపల్ ఓకే అని చెప్పారు మన మహబూబ్నగర్ మున్సిపాలిటీని కార్పొరేషన్గా చేయబోతా దాని విధి విధానాల రూపకల్పన జరుగుతుంది అంతకంటే ముందు ఈ పట్టణంలో మొత్తం కూడా నలభై తొమ్మిది వార్డులు ఉంటే మున్సిపల్ చైర్మన్ గారు హుడా చైర్మన్ గారు అగ్రికల్చర్ మార్కెట్ చైర్మన్ గారు అంటే ఈ పట్టణంలో ఉంటూ నివసిస్తున్న ముగ్గురు చైర్మన్లు వాళ్ళు తలా కొన్ని వార్డు వాళ్ళకు అప్పజెప్తాం వాళ్ళు ఈ వారం రోజులు ఖాళీలలో బస్తీలలో ఆ వార్డుకి సంబంధించి నాయకులతో పర్యటిస్తారు మొత్తం కూడా సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయి రోడ్స్ కావాలన్నా ట్రైన్స్ కావాలన్నా ఎలక్ట్రిక్ లైన్స్ మార్చాలన్నా మొత్తం కూడా కంప్లీట్ రిపోర్ట్ తీసుకుంటారు మున్సిపాలిటీ చైర్మన్ గారు బుడా చైర్మన్ గారు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్ అలాగే మున్సిపాలిటీ వైస్ చైర్మన్ వాళ్ళు వార్డ్స్ అలాట్ చేయబడితే వాళ్ళకు వాళ్ళు పోయి ఆ వార్డ్స్లలో తిరుగుతారు వాళ్ళతోడుగా మా సీనియర్ నాయకులందరూ కూడా కొన్ని కొన్ని వార్డ్లల్లోకి వెళ్తారు వాళ్ళతో ఎందుకు ఈ ఎక్ససైజ్ మేము చేస్తున్నాము అంటే రేపు కార్పొరేషన్ అవుతుంది కార్పొరేషన్ అయితే మనకు నిధులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని ఎస్టిమేట్స్ అన్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి నెక్స్ట్ ఇయర్ బడ్జెట్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు వీటన్నిటినీ కూడా మనం ప్రభుత్వానికి సమర్పిస్తే ఖచ్చితంగా మనకు ప్రజలకు నిధులు తీసుకురావచ్చే వచ్చే అవకాశం ఈ మొదటి సంవత్సరంలో ప్రతి వాటి కూడా నిధులు కేటాయించుకున్నాం కౌన్సిల్లో నీవాడా నా వాడ అన్న భేదం లేకుండా అన్ని వార్డుల కూడా ఈక్వల్గా ఉన్న నిధులను కేటాయించాలి ఈ ఒక్క సంవత్సరము కౌన్సిలర్లు అందరూ కూడా స్వేచ్ఛగా కౌన్సిల్లో తమ వార్డులకు సంబంధించిన సమస్యలను ప్రస్తావించింది అదంతా వ్యక్తి విషయం ఒక ప్రజాస్వామిక వాతావరణంలో కౌన్సిలర్లు వాళ్ళ సమస్యలను ప్రస్తావించుకున్నారు కౌన్సిల్ కూడా మన చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఒక ప్రజాస్వామిక పద్ధతిలో నుంచి కౌన్సిల్ మీటింగ్లు కూడా గతంలో కంటే తక్కువ వ్యవధిలో మీటింగ్లు పెట్టారు ఏదైతే మినిమం టైం లిమిట్ ఉంటుందో ఆ టైం లిమిట్ పాటించి మీటింగ్ పెట్టుకున్నాం రాబోయే రోజుల్లో కూడా మహబూబ్నగర్ పట్టణంలో ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో అధికారులు కావచ్చు కౌన్సిలర్స్ కావచ్చు రాజకీయ నాయకులు కావచ్చు ఎటువంటి భయాందోళనలు లేకుండా వాళ్ళ విధిని నిర్వర్తించేందుకు తగిన వాతావరణాన్ని నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కల్పించాను రేపు కార్పొరేషన్ కూడా నగర్ పట్టణ గౌరవాన్ని పెంచేందుకు మనకంటే చిన్న పట్టణాలు కూడా కార్పొరేషన్స్ అయినాయి గతంలో కానీ ఏ కారణం చేతునో మన మహబూబ్ నగర్ ఇంత పురాతనమైన పనులు పట్టణం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే పెద్ద జిల్లా అతిపెద్ద జిల్లా అనంతపురం తర్వాత మహబూబ్ నగర్ ఇంత విశిష్టమైన చరిత్ర కలిగిన మహబూబ్ నగర్కు కార్పొరేషన్ హోదా దక్కలేదు కానీ నేను వచ్చిన తర్వాత పట్టణంలోని మందితో మాట్లాడినాను ఉండాలే కార్పొరేషన్ మన గౌరవం మహబూబ్నగర్ గౌరవం పెరుగుతుంది అని చెప్పి అందరు అభిప్రాయపడ్డారు ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేసిన అధికారులు తెలియజేసిన ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు త్వరలో అనే కార్పొరేషన్ గురించి వాళ్ళు అధికారికంగా కార్పొరేషన్ వైశాల్యం అవుతుండాలి ఏంటి అనేది అధికారులు కానీ ఒక్కటి మాత్రం కార్పొరేషన్ అయిన తర్వాత మన మహబూబ్ నగర్ కేటాయించే బడ్జెట్లో ఖచ్చితంగా గతంలో కంటే ఎక్కువ బడ్జెట్ మనం మహబూబ్నగర్ కేటాయించుకుంటాం కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు రెట్టింపు సంఖ్యలో నిధులను తీసుకొచ్చే అవకాశం ఉంటుంది దాని మీద కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకత్వంతో కూడా సంప్రదిస్తాం ఇక్కడ ఎంపీ గారు బీజేపీ పార్టీకి చెందిన వ్యక్తి వారి సహకారం కూడా తీసుకొని ఖచ్చితంగా ఈ రాబోయే నాలుగు సంవత్సరాల్లో చాలా పెద్ద ఎత్తున నిధులు సమీకరించి మహబూబ్ నగర్ని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా ఖచ్చితంగా మారుస్తాం నాటలు చెప్పడం కాదు చేతల్లో చూపించాలని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మహబూబ్ నగర్ అన్ని రంగాల్లో ముందుండాలి ఈ పట్టణం అని చెప్పి వారు కూడా కోరుకుంటూ ఉంటారు ఖచ్చితంగా మన కళ రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో సాకారం